దుర్గాస్కంధ జ్యోతిష్పీఠ ఛానల్ వీక్షకులకు శుభోదయం. ఈరోజు అనంగ త్రయోదశి సందర్భంగా శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం నందు స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన జరిగింది. ఈ అనంగ త్రయోదశి రోజున స్వామివారికి విశేషంగా అభిషేకం జరిపించుకోవటం వల్ల అన్ని రకాల ఉన్నటువంటి దాంపత్య ప్రతిబంధక దోషాలన్నీ కూడా నివృత్తి జరుగుతాయి. అది శాస్త్రసమ్మతమైనటువంటి విషయం. అదేవిధంగా సంతానం లేని వారు కూడా సంతానం కలుగుతుంది. ఈ రోజున అభిషేకం చేయించినట్లయితే కుటుంబం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇది ఈ అనంగ త్రయోదశి విశేషం. స్వస్తి.